Good morning. ఒక మంచి ఫిల్టర్ కాఫీతో వ్లాగ్ స్టార్ట్ చేసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం. ఆనంద్ ఒక మంచి కాఫీ లాంటి సినిమా. అలాగే Being Suchiలో ఇవాళ మంచి కాఫీ లాంటి వ్లాగే చేద్దామని ట్రై చేశాను. అది మంచిగా వచ్చిందా లేదా మీరే చెప్పాలి. సో మా కాఫీ డికాక్షన్ దిగుతున్నప్పుడు ఆ వచ్చిన స్మెల్, అరోమా ఇల్లంతా ఎలా స్ప్రెడ్ అయిందో మీ దాకా కూడా తెలుస్తోందా? వెల్, ముందుగా అయితే ఇవాళ కాఫీ చేయడానికి కారణం ఇంటికి గెస్ట్ వచ్చారు. అందుకని పొద్దున్నే కెటిల్ ఆన్ చేసుకుని పాల ప్యాకెట్ కట్ చేసి పాలు కాస్తున్నాను. కాఫీ ప్రిపేర్ చేసేసాను. మేము మా ఇంట్లో స్ట్రాంగ్గానే ఇస్తాము, ఎవరు వచ్చినా వాళ్ళు ప్రిఫరెన్స్ అనమాట. ఇప్పుడు మీరు వచ్చి నాకు తెల్లగానే కావాలంటే తక్కువ డికాక్షన్, ఎక్కువ పాలు, అట్లా ఎవరు అడిగిన దాన్ని బట్టి. Sugar free, more sugar, less sugar ఉంటాయి కదా ప్రిఫరెన్సెస్. ఇక్కడైతే లంచ్కి లంచ్ బాక్సెస్లోకి ఇవాళ నాకు ఎందుకో ఫ్రిడ్జ్లో మామిడికాయలు నన్ను వండు నన్ను వండు అని పది రోజుల నుంచి అంటున్నా పక్కన పెట్టా. ఇంక ఇవాళ గెస్ట్ కూడా ఉన్నారు కాబట్టి బ్రేక్ఫాస్ట్లోకి దోశ మామిడికాయ పచ్చడి చేద్దాము అనుకున్నా. అండ్ అలాగే ఇంకో రెండు మామిడికాయలతో పప్పు అండ్ వంకాయ ఫ్రై చేసేసి లంచ్ పట్టుకెళ్ళిపోదామని స్టార్ట్ చేశాను. అండ్ దీన్ని నేను ఇంకా అసలు రుచి కూడా చూడలేదు, ఎందుకంటే పూజ చేసుకోవాలి కదా, పులుపు ఎలా ఉంది ఏంటి అన్నది కూడా గమనించలేదన్నమాట. బట్ ఎండ్ రిజల్ట్ మాత్రం నా భూతో నా భవిష్యత్ అనే చెప్పచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. వెల్, నిన్న పెట్టిన వ్లాగ్కి మంచి మంచిగా మీ రెస్పాన్సెస్ వచ్చాయి. అండ్ అందులో ఒకళ్ళు బ్యూటిఫుల్గా రాశారు, వ్లాగ్ అయితే చాలా బాగుంది, మీరు కొంచెం ఇంకా స్లోగా మాట్లాడుతున్నారు కదా, కొంచెం స్పీడప్ చేయండి అని, ఇంట్రెస్ట్ వస్తుంది చూసే వాళ్ళకి అని చెప్పారు. It's a very wonderful suggestion. ఇప్పటి వరకు నాకు తెలిసి అంత మంచిగా అనలైజ్ చేసి చెప్పిన వాళ్ళు ఇంకా తక్కువయ్యారు. ఎందుకంటే అందరికీ నా స్టైల్ నచ్చేసి ఇలా ఇంట్రెస్ట్ చూపించి చూసిన వాళ్ళే ఎక్కువయ్యారు అనమాట. జెన్యున్గా ఒక ఏమంటారు రెగ్యులర్ సబ్స్క్రైబర్ యాంగిల్లో అన్ని ఛానల్స్ చూసే వాళ్ళ యాంగిల్లో చెప్పింది నాకు బాగా నచ్చింది అనమాట ఆ comment. Thank you very much dear for commenting. ముందుగా అయితే రైస్ కుక్కర్ వెనకాల రైస్ పెట్టే వాళ్ళు, మేము కూడా వైట్ రైసే గెస్ట్ వల్ల. గెస్ట్ వల్ల అంటే పాపం గెస్ట్ ఏమో మమ్మల్ని వైట్ రైస్ తినమనలేదు. ఇంకా నేను మనిషి మనిషికి ఎందుకులే అని చెప్పి అందరికీ కలిపి వైట్ రైస్ అండ్ మామిడికాయ పప్పుకి ఇక్కడ ఆల్రెడీ నేను పప్పు ఉడికిచ్చేసుకున్నాను. ఇక్కడైతే పప్పు ఉడికిన తర్వాత ఒకసారి గరిటె పెట్టి మెదిపేసుకుని అందులో మామిడికాయ ముక్కలు, ఉప్పు, పసుపు, నాలుగు పచ్చిమిరపకాయలు వేసి కెటిల్లో వాటర్ ఉన్నాయి కదా, హాట్ వాటర్ ఎలాగో అని తగినంత యాడ్ చేసి మళ్ళీ ఒక లాంగ్ విజిల్ పెట్టాను సిమ్లో పెట్టి. సో that మంచిగా ముక్క ముక్కగానే ఉంటుంది కానీ మెత్తగా ఉంటుంది అండ్ ఈవెన్గా కలుస్తుంది పప్పులో. ముందే కందిపప్పుతో వేసేస్తే బద్దలు బద్దలుగా ఉంటుంది పప్పు, సరిగ్గా ఉడకదు, మళ్ళీ బోలెడు విజిల్స్ పెట్టాలి. ఇంకైతే నేను చాలా బేసిక్గా ఒక అర కేజీ వంకాయలు, రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి ఉప్పు పసుపు వేసేసాను. నూనెలో అన్ని ముక్కలు వేసిన తర్వాత అవి ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో మగ్గిపోతాయి. ఈ గ్యాప్లో నేను మామిడికాయ పచ్చడికి పోపు వేసుకుంటున్నాను.
ఒక చారెడు మినపప్పు, అంటే రెండు స్పూన్ల మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, నాలుగు మెంతి గింజలు, ఇంగువ. అండ్ ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వస్తూ ఉన్నప్పుడు స్టవ్ కట్టేసి ఆ వేడికే ఒక కారానికి సరిపడినన్ని ఎండుమిరపకాయలు వేసుకున్నారనుకోండి, మంచిగా వేగిపోతాయి. చల్లారిన తర్వాత సాల్ట్ పసుపు వేసి నేనైతే మిక్సీ చేసుకున్నాను. ఈ పోపు వేగుతున్నప్పుడే రోటి పచ్చడి వాసన గుమగుమలాడిపోతుంది. ఇవాళ మా ఇల్లంతా అరోమాస్తో నిండిపోయింది. పొద్దు పొద్దున్నే ఐదింటికల్లా కాఫీతో ఈ డికాక్షన్ దిగుతూ స్మెల్. ఇప్పుడేమో అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ ఏమో రోటి పచ్చడి పోపు వాసన. దెబ్బకి మా నేబర్హుడ్ అంతా లేచే ఉంటారు నిద్ర. నవ్వుకుంటున్నాను అనమాట నాకు నేనే, గుమగుమలాడిచ్చేస్తున్నాను అని. బేసిక్లీ నేను సూపర్గా వంట చేస్తానని చెప్పను, కానీ బతికేయచ్చు. ఒక పది ఇరవై మందికి కూడా నేను వండేయగలను టేస్టీగా అని. సో పోపు అంతా తీసుకొని మిక్సీ జార్లో చల్లారిన తర్వాత వేసి పసుపు తగినంత, ఉప్పు రుచికి సరిపడినంత, ఇందులో కొంచెం ఇంగు వేసుకోండి, అద్దిరిపోతుంది పచ్చడి. అండ్ మీ ఇంట్లో కొబ్బరి ముక్కలు ఉన్నాయనుకోండి, అవి కూడా వేసి తిప్పేయండి. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి నా భూతో నా భవిష్యత్ అనమాట. ఇంకా ఇక్కడైతే మళ్ళీ మినపప్పు, నాలుగు ఆవాలు, ఒక్క ఎండు మిరపకాయ, ఈ వెల్లుల్లిపాయ ఒలిచే టైం లేక అమాందస్తాలో ఒక్క దంచు దంచి వేసాను. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిపోయి ఉండడం వల్ల కొంచెం బర్న్ అయినాయి. బట్ ఇవన్నీ తీసుకొని వెళ్ళి ఉడికిన పప్పుని వేరే కంటైనర్లోకి యాడ్ చేసి నేను ఈ విధంగా అయితే పోపు కూడా వేసి మళ్ళీ వాటర్ కన్సిస్టెన్సీకి తగ్గినట్టు అడ్జస్ట్ చేసుకుని కరివేపాకు యాడ్ చేస్తే ఉంది. ఆహా, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అబ్బా ఈరోజు ఎందుకు చేశానా, సండే చేస్తే పోయేది అనిపించిందండి. అంత బాగుంది. ఈలోపు చూసారా వంకాయ ముక్కలు కూడా మగ్గిపోయాయి. దాని మీద కూడా నాలుగు కరివేపాకు రెబ్బలు వేసేసాను. అండ్ రుచికి సరిపడినంత కారం, కొంచెం ఎక్కువైందని నాకు కూడా అనిపించింది. బట్ అన్నంలో తినేసినప్పుడు ఓకే బాగానే ఉంది, అంత స్పైసీగా అయితే లేదు. నేను రెగ్యులర్గా వేసే కారం కంటే చిటికెడు ఎక్కువ పడింది అంతే. ఓ పక్కన పోపు చల్లారిందా, ఇప్పుడు మనం మిక్సీ చేసేసుకుందాం. ఎన్ని వంటలు అయిపోయాయి చూసారా, ఫార్టీ మినిట్స్లో కాఫీ పెట్టేయడం దగ్గర నుంచి వంట చేయడం దాకా అయిపోయింది. ఇంకా నేను దీపం పెట్టుకుని వచ్చిన తర్వాత అందరికీ అప్పుడు దోశలు వేసాను అనమాట. అంతే, కొబ్బరికాయ ప సారీ మామిడికాయ పచ్చడి, మామిడికాయ పప్పు, ఆల్మోస్ట్ మామిడికాయ మ్యారథాన్ అంటాను అనుకున్నారా? కాదు కాదు, తొందరగా వంట అయిపోవాలని చెప్పి వంకాయ కూర కూడా చేసేసాను కాబట్టి అంతే. టేస్టీ యమ్మీ లంచ్ అయితే ప్రిపేర్ అయింది. పైనుంచి ఎందుకో చూస్తే పూలున్నాయి, ఇవి నేను వేసుకున్న చెట్లే అన్నమాట. ఇంకా అప్పటికే ఎవరు కోసుకోలేదు. సో గబగబా వెళ్ళి ముగ్గు వేసేసుకొని నా మందారం చెట్టు, మొగ్గలు అవన్నీ తెచ్చుకున్నాను అనమాట నెక్స్ట్ డేకి. అండ్ ఈ నక్షత్రం షేప్లో ఉండే నందివర్ధనం పూలు ఉంటాయి కదా, ఒంటి రెక్కవి, అవి కూడా కోసేసుకున్నా. చక్కగా పూలు తెచ్చుకుని మంచిగా దేవుడికి అలంకరించుకుని మంచిగా డే ఉండాలి, అంతా బాగుండాలి అని దండం పెట్టుకున్నాను. సో ఇక్కడైతే ముగ్గు వేసిన క్లిప్ కొంచెం వెనకాల పెట్టేసినట్టున్నాను, ముందు వెనక అయింది ఒక్క క్లిప్పే. ఇప్పుడు అర్థమైంది ట్రైపాడ్ పెట్టుకుంటే మనం ముగ్గేసేది కనిపిస్తుంది అని, షేక్ షేక్ అయిపోకుండా. చాలా అంటే చాలా ప్లెజెంట్గా మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు టైం అరౌండ్ సెవెన్ అయింది నేను పూలు కోసుకొని వచ్చేటప్పటికి. లెన్స్ క్యాప్చర్ చేస్తుందా లేదా అని అలా స్టేర్ చేస్తున్నా. తర్వాత అర్థమైంది ఓకే కెమెరా మంచిగానే కనిపిస్తుందని ఏదో నవ్వా. మొత్తానికైతే ముందు రోజు నిర్మాల్యం అంతా తీసేసి కోసి తెచ్చుకున్న పూలతో నా దేవుడి మందిరం అంతా చక్కగా అలంకరించుకుని మనస్ఫూర్తిగా కూర్చుని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయినా ప్రశాంతంగా దేవుడి ముందు కూర్చుని మనకు కావాల్సిన లిస్ట్ అంతా దేవుడి దగ్గర పెట్టేస్తాం అనమాట. నాకు ఇది కావాలి దేవుడా, అది కావాలి దేవుడా, డే ఇలా ఉండాలి దేవుడా, అలా ఉండాలి దేవుడా, మొత్తం నువ్వే చూసుకోవాలి అని చెప్పి. పాపం దేవుడు, నేనే ఒక పెద్ద లిస్ట్ ఇస్తా, అలా ప్రపంచం అంతా అన్ని లిస్టులను పట్టుకుని కన్ఫ్యూజ్ అవ్వకుండా కావాల్సిన వాళ్ళకి కావాల్సిన టైంకి అన్నీ అందజేస్తూ ఉంటాడు. ముందు రోజు అన్నీ తీసేసి పక్కన పెట్టి ఇవాళ పూజ అయితే ఈ విధంగా సింపుల్గా ఒక కిస్మిస్ నైవేద్యం పెట్టేసుకున్నాను, అయిపోయింది అనమాట. లంచ్ బాక్స్ మరి చూసేద్దామా ఏం ప్యాక్ చేసుకున్నానో. చూసారుగా వంట ఎలాగో, నంచుకోవడానికి వంకాయ ఫ్రై, పప్పు అండ్ వైట్ రైస్, అంతే. ఇది నా lunch box. Thank you for watching.